తర్వాత పరిష్కరించినటువంటి పరిస్థితులు కానీ, దేశంలో కీలకమైనటువంటి బిల్లుపై చర్చ జరుగుతూ ఉంటే ఈ వైసీపీ నాయకులు ఎవ్వరు కూడా, ఒక్క పార్లమెంట్ సభ్యుడు కూడా, నేను అడుగుతా ఉన్నా, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం ముస్లింల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఎందుకు మీ పార్లమెంట్ సభ్యులు నిన్న పార్లమెంట్లో ఎందుకు ఈ వక్ఫ్ చట్ట సవరణ బిల్లుపై ఎందుకు మాట్లాడలేదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మీరు మీ స్పష్టమైనటువంటి వైఖరిని ఎందుకు ఈ వక్ఫ్ బిల్లు మీద ప్రకటించలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, రంజాన్లో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసి ఇఫ్తార్ విందులో కూడా ముస్లింల పక్షపాతిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తన వైఖరిని స్పష్టంగా చెప్పి రావాల్సిన ఏదైతే చేపట్టవలసినటువంటి సవరణల మీద పార్లమెంట్లో మనకు సంబంధించినటువంటి పార్లమెంట్ ఎంపీల ద్వారా లేవనెత్తి ఆ సవరణలు తీసుకుని వచ్చినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు దాదాపు 65,000 ఎకరాలు ఆంధ్ర రాష్ట్రంలో వక్ఫ్ సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నాయి. దాంట్లో 30,000 ఎకరాలు ఇప్పటికే అన్యాక్రాంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మిగతా 35,000 ఎకరాలను కాపాడుకోవడానికి దాదాపు 8 కోట్ల రూపాయల బడ్జెట్ను కేటాయించి డిజిటలైజేషన్ చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి పరిస్థితులు. అంతేకాకుండా ఎక్కడికక్కడ పటిష్టమైనటువంటి లీగల్ టీంని ఏర్పాటు చేసి వక్ఫ్ సంబంధించినటువంటి ఆస్తుల్ని పరీక్షించడానికి అడ్వకేట్ సహకారంతో పెద్ద ఎత్తున లీగల్ టీమ్స్ని ఏర్పాటు చేసి ఆస్తుల్ని కాపాడుకునేటువంటి క్రమంలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. 2019-24లో దాదాపు వైసీపీ ప్రభుత్వం ఆస్తులను దుర్వినియోగం చేసినటువంటి దాఖలాలు అనేక దాఖలాలు ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా ముస్లింల ఆస్తులను వైసీపీ నాయకులు తమ అనుచరులకో తన అనుయాయులకో కట్టబెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంది. ఈరోజు వక్ఫ్ బోర్డుని ఏర్పాటు చేసి పటిష్టమైనటువంటి ప్రణాళికతో ఎక్కడా కూడా ఒక్క గజం స్థలం కూడా ముస్లింలకు సంబంధించినటువంటి ఆస్తుల్ని కాపాడుకునేటువంటి క్రమంలో పనిచేయడమే కాకుండా వక్ఫ్ ఆస్తుల ద్వారా పెద్ద ఎత్తున ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మంచి మంచి స్కీమ్స్ని ఈరోజు వక్ఫ్ సవరణ చట్టంలో లేకపోయినప్పుడు కూడా వాటన్నిటి కూడా తీసుకుని వచ్చి ముస్లిం యువకుల కోసం ఉపాధి కల్పించేటువంటి క్రమంలో ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా చౌక వారు విమర్శలు చేస్తున్నటువంటి వైసీపీ నాయకులు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వైఖరి స్పష్టమైనటువంటి వైఖరి, ముస్లింల మనోభావాలకు పెద్దపీట వేస్తూ వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఎటువంటి చట్టాలున్నా కూడా ముస్లింల రక్షణే ప్రథమ ధ్యేయంగా పనిచేసేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ముస్లిం మైనార్టీల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం, వారి అభ్యున్నతి కోసం, రాజకీయంగా వారికి ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఎప్పుడు కూడా పెరగనటువంటిది. తప్పకుండా ఇటువంటి చట్టాలు ఎప్పుడు వచ్చినా కూడా ముస్లింల పక్షపాతిగా ముస్లింలకు అవసరమైనటువంటి అన్ని రక్షణ కార్యక్రమాలు కూడా తెలుగుదేశం అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు పార్టీ చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.